విశాఖపట్నం అభివృద్ధి కోసం మరోసారి జగన్ ప్రభుత్వానికి మద్దతు పలకాలని కోరారు విశాఖ పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి Botsa Jhansi. విశాఖ సౌత్ లో అసెంబ్లీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ తో కలిసి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఝాన్సీ. జగన్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తేనే విశాఖ పరిపాలన రాజధాని అవుతుందని తెలిపారు. విశాఖ పరిపాలన రాజధాని అవుతుందని తెలిపారు ఝాన్సీ. ఇక ప్రతిపక్షాలు సూపర్ 6 పేరుతో చేస్తున్న మోసాలను ప్రజలు గుర్తించాలని ఆమె కోరారు.
ముఖ్యంగా పోర్టు సంబంధించినవన్నీ కూడా ఈ ప్రాంతంలో దక్షిణ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రానున్న రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో దీనికి కావాల్సిన ప్రొటెక్షన్ వాల్స్ కానీ, అలాగే పోర్టులు మరి క్లీనింగ్ దీంట్లో కానీ పొల్యూషన్ లేకుండా చూసుకునే వాటిలో కానీ దానిలో ఈ భాగం మిషన్ విశాఖలో భాగంగా అవి కూడా చేర్చున్నాయి కాబట్టి వాటన్నిటినీ, అలాగే పట్టణ సుందరీకరణతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లాంటి వాటిని కూడా ఈరోజు ఏర్పాటు చేసి ఇవ్వడంతో పాటు IT సెజ్లు లాంటివి కూడా ఈవేళ బీచ్ IT సెజ్లు లాంటివి కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఉద్యోగ ఉపాధి పారిశ్రామిక రంగంలోని ఇప్పటికే గ్రోత్ హబ్ సిటీగా పిలువబడుతుండి భారతదేశంలో 9th richest ప్లేస్గా ఉండి ఈరోజు 43.5 జీడిపితోని ఈరోజు భారతదేశంలోని మన రాష్ట్రం నుంచి అత్యధికంగా మత్స్య సంపద నుంచి 10% ఈరోజు అందిస్తూ ఆ వెల్ఫేర్ని ఈరోజు వెల్దీ మరి అటువంటి ఫైనాన్సులు వాటిని కూడాను ఈరోజు మన రాష్ట్రం నుంచి కేంద్రానికి అందిస్తున్న తరుణంలో మరింత ప్రజలందరికీ కోరుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పినది చేయడమే జగనన్న ధ్యేయం. ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో వాటిని ఈరోజు భగవద్గీత, ఖురానా, ఈరోజు ఏదైతే బైబిల్ కింద తీసుకొని చేస్తున్న ప్రతి ప్రజలకు అందించడమే మానవ సేవ, మాధవ సేవ. ప్రతి మనిషికి కావాల్సింది, పేద ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కావాల్సింది ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని ప్రతిపక్షం ఎన్ని సూపర్ సిక్స్లు పెట్టినా, ఎన్ని షణ్ముఖ పదవ్యూహాలు పెట్టినా, లేకపోతే ఇంకొక ఎజెండాలు పెట్టినా, మళ్ళీ మళ్ళీ గతంలో చెప్పిన దాంట్లో ఒక్క పాయింట్ కూడా చేయని వాళ్ళు ఈరోజు మళ్ళీ వాళ్ళు చేసే పరిస్థితి లేదు కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. దయచేసి అలాంటి మోసకారు పూరితమైన అలాంటి అజెండాకి ఎటువంటి పరిస్థితిలో కూడాను అటువంటి మేనిఫెస్టోకి మీరు ఎవరు కూడాను దానికి మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఆ మైండ్ గేమ్కి మీరు లోన్ అవ్వద్దని చెప్పేసి అని ఒక్కసారి మా ప్రజలందరికీ పిలుపునిస్తూ పూర్తి స్థాయిలో ఈరోజు అత్యధిక పిలిస్తే పలికే వ్యక్తిగా, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా, ప్రతి వారు కూడా గ్రీవెన్స్ పెడుతూ వారి తాలూకా కష్టాలు ప్రతి ఏరియాలో తెలుసుకుంటూ వెళ్తున్న వ్యక్తిగా ఈరోజు ప్రజాసేవలో నిమగ్నమైన మరి నిజాయితీ పరులుగా ఉన్న మరి వాసుపల్లి గణేష్ గారికి అత్యధిక మెజారిటీతోని ఈ ప్రాంతం వారందరూ కూడా ఇవ్వాలని.